మా Eye News GTL ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక విషయాన్ని ఇక్కడ విశ్లేషణ చేస్తున్నాము. అదేమంటే, గుంతకల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో ఇటీవల కొన్ని వింత వైఖరులు జరుగుతున్నాయి. ఇది అంటే ఏమవుతుందంటే, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో పట్టణ కాంగ్రెస్ పార్టీ, గుంతకల్ పట్టణ కాంగ్రెస్ పార్టీలో నాయకులు రెండు వర్గాలుగా చీలిపోయి ఎవరికి వారే పార్టీని భూస్థాపితం చేసే విధంగా ప్రవర్తిస్తున్నారు. దాని గురించి ముందు మనం ఎవరి తప్పు ఎవరు ఒప్పు అనేది నేను చెప్పను. కాకపోతే గుంతకల్ పట్టణ ప్రజలు, జిల్లా ప్రజలు కూడా దీన్ని నిశితంగా గమనిస్తున్నారు. ఎందుకంటే పరిస్థితులు ఇప్పుడు ప్రస్తుతం దేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో దాన్ని అన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ అందిపుచ్చుకొని పోతుంటే గుంతకల్ నియోజకవర్గంలో ఎందుకు నిశ్శబ్దంగా ఉందనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది. ముందస్తుగా మనం మాట్లాడుకునేది ఏమంటే, ఈ గతంలో ఒక ఆయనను మనం ఇంటర్వ్యూ చేసాం, మహేంద్ర గారని ఆయన్ని మనం ఇంటర్వ్యూ చేసాం. ఆయన నేనే కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు అని చెప్పి ఆయన ప్రకటించుకుంటే ఆయన్ని మనం ఇంటర్వ్యూ చేసాం. అయితే ఇదే గ్రూప్ అంటే ఈ మహేంద్ర గారు, ఆలం నవాజ్, నబీ రసూలు, ఈ గ్రూప్ వాళ్ళు గతంలో అంటే ఒక 10 ఏళ్ల కింద స్థానిక మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా లోపల రోడ్డులో ఒక పోటీ కాంగ్రెస్ ఆఫీస్ను తెరిచారు. వీళ్ళకప్పుడు దన్నుగా స్వర్గీయ గాలి మల్లికార్జున గారు ఉన్నారు. వీళ్ళంతా కలిసి అక్కడ ఒక రూమ్ తీసుకొని పట్టణ కాంగ్రెస్ కార్యాలయం అని చెప్పి ఒకటి ఆఫీస్ పెట్టారు. అయితే అది చిలికి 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 ఆ వివాదం అనేది పెద్దదవుతుంటే, ఎందుకంటే జిల్లా నుంచి ఎవరన్నా లీడర్లు వస్తే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు వస్తే ఎక్కడ పోవాలనేది ఎవరికి అర్థం కాదు. వీళ్ళ దగ్గర పోవాలన్నా లేదంటే కాంగ్రెస్ ఆఫీస్కు పోవాలన్నా. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏమంటే, ఎవరైతే ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీకు పట్టణ అధ్యక్షులు అన్నవారు వారు కూడా ఈ ప్రశ్న నేను మహేంద్రకు కూడా అడిగాను నేను. ఎందుకంటే మీరు ఎక్కడో ఎందుకు కూర్చుంటున్నారు, కాంగ్రెస్ ఆఫీస్కు అంటూ కాంగ్రెస్ ఆఫీస్కు ఒక ఆఫీస్ అంటూ ఉంది. కసాపురం రోడ్లో స్థానిక వెజిటబుల్ మార్కెట్ దగ్గర ఒక ఆఫీస్ ఉంది. మీరు పట్టణ అధ్యక్షుడిగా మీరు ప్రకటించుకున్నప్పుడు మీరెందుకు అక్కడ వెళ్ళి కూర్చోవడం లేదు అంటున్నారు అని ప్రశ్నించాను నేను. దానికి ఆయన ఒక సమాధానం చెప్పాడు. సరే, రైట్, ఓకే. మళ్ళీ తర్వాత ఇదే విషయం మేము ప్రభాకర్ ఆయన్ని కూడా అడిగాం. ఏమి సార్, ఏంటి పరిస్థితి? ఈయన చూస్తే వీళ్ళు అంటారు, మీరు చూస్తే తగరపు రామాంజనేయులు పట్టణ అధ్యక్షుడు అంటారు, ఏంది ఇది పరిస్థితి? ఈ వివాదాలు ఏండ్ల నుంచి జరుగుతున్నాయి కదా అని ఆయన కూడా ప్రశ్నించారు. అయితే ఇక్కడ వివాదము పట్టణ అధ్యక్షులది కాదు, మాకు తెలిసింది ఈ సమన్వయకర్త దౌల్తాపురం ప్రభాకర్ను ఆయన్ను మార్చేయాలి. ఇది మెయిన్ ప్రధాన ఒక ఉద్దేశంగా ఈ మిగతా వాళ్ళు పోరాటాలు ప్రారంభించినట్లు కనపడుతుంది. వాళ్ళ వర్షన్ ఏమిటంటే, అయ్యా పట్టణ అధ్యక్షులు మారుతున్నారు, సూర్యనారాయణ అనే ఒక ఆయన మారిపోయాడు, తర్వాత ఎవరో చాలామంది వచ్చారు, మహేంద్ర వచ్చాడు, మహేంద్ర మారిపోయాడు, తర్వాత మహేంద్ర తర్వాత ఇంకా ఎవరో వచ్చారు, తర్వాత తిమ్మారెడ్డి అనే ఒక ఆయన చనిపోయాడు. ఏ రోజైతే ఆయన్ని పట్టణ అధ్యక్షుడిగా ప్రకటించారో అదే రోజు ఆయన హఠాన్మరణం, ఆయన ఒక హఠాన్మరణం ఆయనది జరిగింది. ఇంకా తర్వాత ఇంకెవరు వచ్చారు, ఇలా వచ్చిన వాళ్ళందరూ మారుతున్నారు. కానీ సమన్వయకర్త ఎందుకు మారడం లేదని వాళ్ళు ఒక ప్రశ్న వేశారు. దానికి దౌల్తాపురం ప్రభాకర్ ఏమంటున్నారంటే, అయ్యా సమన్వయకర్తను మార్చాలనుకుంటే అది పీసీసీ వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఎవరో దారిలో పోయే వాళ్ళు వచ్చి నువ్వు సమన్వయకర్త నువ్వు రాజీనామా ఇవ్వంటే ఎలా కుదురుతుంది అది. ఇంకోటి ప్రభాకర్ ఏమంటున్నారంటే, అయ్యా ఇక్కడ చూడండి, మార్కెట్ దగ్గర ఆఫీస్ ఉంది, మ్యాక్సిమం దాదాపు అంటే కూడా 5 కోట్ల పైచులకు విలువైన స్థలం అది. ఈ స్థలాన్ని ఏదన్నా అంటే మిస్యూజ్ చేసే ప్రయత్నాలు అయితే జరుగుతాయి, గతంలో కూడా నేను విన్నాను జరుగుతాయని చెప్పేసి అని ఆయన అంటున్నారు. అంటే వీళ్ళ వర్షన్ ఏముంటుందంటే, వీళ్ళ వర్షన్ ఏమంటున్నారంటే, ఆ ఆఫీస్ మా తాతలదా మా ముత్తాతలదా, మేము ఏదైనా మిస్యూజ్ చేసేకి అది కాదు, రెంటల్ బాగా వస్తున్నాయి అక్కడ, 40-50 వేలు వస్తున్నాయని వాళ్ళు అంటున్నారు. ఇదే మాట మేము దౌల్తాపురం ప్రభాకర్ని అడిగాము, అయ్యా సార్ ఏంటండి ఇది 40-50 వేలు వస్తున్నాయి కదా అంటే, ఆయన అన్నారు, సార్ మీరు వచ్చి ఒకసారి చూడండి, 12,000 హోటల్కి వస్తున్నాయి, వెనకాల 4,000 16,000 వస్తాయి. 16,000 వస్తున్నప్పుడు ఆఫీస్ మెయింటెనెన్స్ అనేది కొంచెం ఉంటుంది, ఇంగిత జ్ఞానం ఉన్నోడు ఎవరికైనా తెలుస్తుంది అది. కరెంటు బిల్లు, క్లీనింగ్ డైలీ ఊడ్చే వాళ్లకు ఉంటుంది, తర్వాత వచ్చిన వాళ్ళకు టీలు అవి ఇవి ఉంటాయి. ఇదంతా కలుపుకుంటే ఒక ఆఫీస్ మెయింటెనెన్స్ అంటే అందరికీ తెలిసిన విషయం కదా, న్యూస్ పేపర్లు ఉంటాయి, వాటి బిల్లులు ఉంటాయి. ఈ రకంగా అంతా కలిపితే కూడా సరిపోతా ఉంది, దానికి దానికి సరిపోతూ ఉంది. వాళ్ళు అన్నట్లు 40,000 50,000 చూపించమనండి వాళ్ళకని ఆయన అంటున్నారు, వీళ్ళేమో ఏ మాట అంటున్నారు. అయితే వివాదం అనేది మొన్న ఒకసారి అనంతపురంలో డీసీసీ మీటింగ్ జరిగినప్పుడు ప్రభాకర్ వచ్చి అక్కడ, ఈయన ప్రభాకర్ వచ్చి ఏం చేశారంటే అక్కడ కొంచెం ధర్నా మాదిరి చేశారు అక్కడ. అప్పుడు జిల్లా మొత్తం ఏం జరిగింది కాంగ్రెస్లో అనేది ఒక దృష్టిని ఆకర్షించబడింది. అయితే ఇక్కడ ప్రధానంగా ఒక సమస్య ఏమొస్తుందంటే, ఈ డీసీసీ అధ్యక్షులుగా మన రాకెట్ల మధుసూదన్ రెడ్డి ఉన్నారు డీసీసీ ప్రెసిడెంట్గా. మధుసూదన్ రెడ్డి ఆయన ఒక ఉద్యమ కుటుంబం నుంచి వచ్చారు. ఆయన ఆ ఉద్యమంలో వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ సోదరుడు, ఒక సోదరుని కూడా ఈ ఉద్యమ దీంట్లోనే వాళ్ళు పోగొట్టుకున్నారు కూడా, వాళ్ళు హత్య గావింపబడ్డారు, ఈ జిల్లా వాసులకు కూడా తెలుసు. అలాంటి ఉద్యమ కుటుంబం నుంచి ఉద్యమ స్ఫూర్తితో ఈయన రాజకీయాల్లో వచ్చారు. వీళ్ళు ఇంకో సోదరుడు కూడా విశ్వేశ్వరరెడ్డి గారు, ఆయన వచ్చి ఎక్స్ఎమ్మెల్యే ఉరవకొండకు. సో ఆ కుటుంబం నుంచి ఈయన వచ్చారు. ఈయన వచ్చినప్పుడు ఈయన మధుసూదన్ రెడ్డి ఏం చేయాలంటే వీళ్ళను వాళ్ళను పిలిచి ఎవరికీ పార్షియాలిటీ చూపించకుండా వీళ్ళను వాళ్ళను కూర్చోబెట్టి అంతా కలిసికట్టుగా ఉండండి, అందరికీ నచ్చిన ఒక వ్యక్తిని పట్టణ అధ్యక్షునిగా ఎవరినైనా వాళ్ళిద్దరిని అడిగి ప్రకటించుంటే సరిపోయేది కదా, సరిపోయేది. కానీ ఆయన ఏం చేశారంటే షర్మిల పంపించారని చెప్పేసి, పిసిసి అధ్యక్షురాలు షర్మిల మేడం పంపించారని చెప్పేసి ఒక లిస్టు ఆయన మధుసూదన్ రెడ్డి వీళ్ళకి ఇచ్చారు. ఎవరికి? ఈ ఆలం నవాజ్ అండ్ ఈ మహేంద్ర, ఆలం నవాజ్, నబీ రసూల్ వీళ్ళకి ఇచ్చారు. వీళ్ళకి ఇచ్చి దాంట్లో మహేంద్ర పట్టణ అధ్యక్షుడు, ఇంకా కొంతమందికి పదవులు ఇచ్చుకుంటూ దాంట్లో ఒక దీంట్లో ఇచ్చారు. అయితే సేమ్ లెటర్ని దౌల్తాపురం ప్రభాకర్ కూడా చూపించారు. ఒక ప్రెస్ మీట్లో ఆయన చూపించి, దీంట్లో చూడండి, తగరపు రామాంజనేయుల్ని మేము పట్టణ అధ్యక్షుడుగా మేడం గారే మాకు పంపారు, ఆమె సిగ్నేచర్తో ఉన్నాయి. ఈ వివాదం ఎందుకు వస్తూ ఉంది? ఎందుకు వస్తూ ఉందంటే ఈ డిసిసి అధ్యక్షుడు ఏం చేయాలి, వాళ్ళను వీళ్ళను పిలిచి ఒక విషయం చెప్పుకుందాము. పట్టణ కమిటీల్ని ప్రకటించేదానికి సమన్వయ డీసీసీకి ఎంత హక్కు ఉంటుందో సమన్వయకర్త కూడా అంతే హక్కు ఉంటుంది. ఇది ఎవరు కాదనలేని నిజం. ఎందుకంటే డీసీసీ అధ్యక్షుడు సమన్వయకర్తను పిలుచుకొని దగ్గరకు తీసుకొని పిలుచుకొని కూర్చొని గుంటకల్లే కాదు జిల్లా వ్యాప్తంగా ఎన్నెన్ని చోట్ల ఉన్నాయో, ఎన్ని పట్టణాల్లో అధ్యక్షుల్ని ప్రకటించాలో, ఉదాహరణకు మన గుంటకల్లు, గుత్తి, పామిడి, పక్కనే ఉరవకొండ, కళ్యాణదుర్గం, ఇలా ఊర్లు, రాయదుర్గం ఇలా ఉన్నాయి. అన్ని చోట్లను అందరినీ పిలిపించుకొని, అయ్యా మీ ఊర్లో ఫలానా వ్యక్తిని అదో అందరు కలిసికట్టుగా చెప్పండి ఎవరిని అని ఒక కంక్లూజన్ వచ్చి వీళ్ళకి చెప్పింటే ఈ వివాదమే రేగేది కాదు. అసలు చూడండి మీరు, మా స్క్రోలింగ్లో చూడండి మీరు, వీళ్ళందరూ ఎన్నిసార్లు ఎవరెవరిని కలిశారు అనేది కూడా మేము చూపిస్తున్నాము. అలాగే వీళ్ళకి సంబంధించిన పేపర్ క్లిప్పింగ్స్ కూడా వస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ ఆయన వచ్చి దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని చేస్తున్నాడు. ఆయన ఏది దేని గురించి, ఓట్ కచోర్ అని చెప్పేసి ఒక ఉద్యమాన్ని ఆయన ప్రారంభించారు. మొన్న ఒకసారి బీహార్లో ఆయన 16 రోజుల పర్యటన కూడా ఆయన చేస్తున్నారు. దీన్ని మిగతా వాళ్ళు కూడా అందిపుచ్చుకొని అక్కడక్కడ జరుగుతున్నాయి, కాదని లేదు. కానీ ఇక్కడ ఏమంటే వీళ్ళు చేస్తారని వాళ్ళు, వాళ్ళు చేస్తారని వీళ్ళు అనుకుంటున్నారేమో కానీ ఎటువంటి కార్యక్రమాలు అయితే జరగడం లేదు. కేవలం నేను బహిరంగంగా చెప్తున్నాను, కేవలం జెండా పండుగలకు మాత్రమే, అంటే రిపబ్లిక్ డే రోజు ఆగస్టు 15 రోజు వాళ్ళంతకు వాళ్ళు జెండాకు ఇది చేస్తారు, వీళ్ళంతకు వీళ్ళు వీళ్ళ ఆఫీస్ దగ్గర వీళ్ళు జెండా వందనం అనేది పెట్టుకుంటారు. ఈ రకంగా వీళ్ళు చేస్తున్నప్పుడు ఆయన ఏం చేయాలి, వచ్చి గుంటకల్కి వచ్చి ఆయన్ని పిలిచి, సరే అఫ్కోర్స్ పాలిటిక్స్ అన్నాక ఒకరికొకరు సరిపోకపోవచ్చు, అది సహజమే, అన్ని పార్టీల్లో ఉండే పెద్ద రోగమే అది. ఏ పార్టీనైనా తీసుకోండి మీరు, దాంట్లో ఉండే రోగమే ఒకరంటే ఒకరికి సరిపోదు, ఒకరి ఆధిపత్యాన్ని ఒకరు సహించరు, ఒకరి అభిజాత్యాన్ని ఇంకొకరు సహించరు, మేమే పెద్ద మేమే పెద్ద అనేది ఉంటుంది. లేదంటే ఆహా అతనికేం మనం వెళ్ళి అడిగేది, మనమే ప్రకటించుకుంటే పోలని వీళ్ళు, అతనెవరు ప్రకటించుకోవడానికి, నేను జిల్లాకు పెద్ద కదా అని వీళ్ళు, ఈయన, ఈ రకంగా ఒక అభిజాత్యం అనేది కూడా అడ్డు రావచ్చు. అయితే ప్రధానంగా ఏమంటే ఇక్కడ మీరు గొప్ప నేను గొప్ప, నా ఆస్తి గొప్ప మీ ఆస్తి గొప్ప అనేది కాదు సమస్య. పార్టీను ఇప్పుడు ఒక విషయం, దౌల్తాపురం ప్రభాకర్ ఎలక్షన్లలో పోటీ చేశారు. ఆయన ఒక 2 సార్లు 3 సార్లు పోటీ చేశారు. మ్యాక్సిమంగా లాస్ట్ టైంలో బాగానే ఓట్లు సంపాదించుకొచ్చారు. అప్పుడు ఏమంటే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడ్డ ఓట్లు. సార్ ఇప్పుడు వీళ్ళకు కూడా నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, ఎందుకంటే వీళ్ళు కూడా ఒక 10 ఏళ్ల నుంచి పక్కన ఆఫీస్ పెట్టుకుని మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఒక ప్రశ్న నేను వేస్తున్నాను, ఏమంటే మీరు ఇన్నిసార్లు కౌన్సిల్ ఎలక్షన్స్ జరిగాయి, మీరు కానివ్వండి సమన్వయకర్త కానివ్వండి, ఎక్కడైనా ఒక కౌన్సిలర్ని నిలబెట్టి గెలిపించుకున్నారా? పోనీ కనీసం పోటీ అన్నా చేశారా? గుంటకల్లో కానివ్వండి, గుత్తిలో కానివ్వండి, పామిడిలో కానివ్వండి, ఈ మూడు అంతా కలిసి గుంటకల్కి వస్తాయి కాబట్టి ఎక్కడైనా ఒక చోట మీరు పోటీ చేయించారా? ఈరోజు మీరు ఇంత వాద వివాదాలకు మీరు ఇంత దూకుడుగా మీరు వాళ్ళ దూకుడుగా వెళ్తున్నారే, కనీసం ఎప్పుడైనా చేశారా? పోనీ లాస్ట్ టర్మ్ ఏమైంది? లాస్ట్ టర్మ్ కూడా మున్సిపల్ ఎలక్షన్లో ఒక్కరంటే ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మన లోకల్ ఎలక్షన్స్లో ఒక్క అభ్యర్థి లేడు, ఒక వ్యక్తి నిలబడడం నేను చూడలే. నేనే కాదు పట్టణంలో ఎవరూ చూడలేదు. ఇప్పుడు దానికి కనీసం ఒక మధ్యవర్తిత్వంతో ఎవరితోనన్నా వహించి ఈ వీళ్ళంతా ఏకమయ్యి ఈ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తే కాంగ్రెస్ పార్టీకు ఇప్పుడు ఉండే రాజకీయ వాతావరణాల్లో ఇప్పుడుండే చూడండి, ఇప్పుడు రీసెంట్గా ఏమైంది, వికలాంగుల పెన్షన్ల గురించి ఎవరో వికలాంగుల సంఘం వాళ్ళే చేశారు. దాన్ని ఎత్తి పట్టుకుని కాంగ్రెస్ వాళ్ళు కూడా చెయ్యొచ్చు. ఉదాహరణకు నేను చెప్తున్నా, ఆ సమస్య చేయొచ్చు. తర్వాత మైనారిటీ సమస్యలు చాలా ఉన్నాయి, వాటి మీద పోరాటాలు చెయ్యొచ్చు. కానీ వీళ్ళు లేదు, వాళ్ళు కానివ్వండి వీళ్ళు కానివ్వండి, కేవలం వీళ్ళ అభిజాత్యాన్ని ఆధిపత్యాన్ని ఒకరి మీద ఒకరు సవాల్ చేసుకుంటూ ఉంటున్నారు. అయితే ఒకటి, మేము మహేంద్రతో మాట్లాడాను, నేను మాట్లాడాను, సార్ ఏంది పరిస్థితి అన్న, అన్న మేము విజయవాడ వెళ్ళాము, మేడం గారిని కలిసాము, మా లిస్ట్ మేము ఇచ్చాము, ఏమేమి మీరు మాట్లాడినారంటే సమన్వయకర్తను మార్చాలి అని వీళ్ళు అడిగారట. సరే సమన్వయకర్తను మార్చాలంటే ఆమె ఏమన్నారు, అయ్యా ఇది ఇప్పుడు ఒక గుంతకల్ సమన్వయకర్తనే మార్చుకుంటూ పోతే రాష్ట్ర వ్యాప్తంగా మార్చాల్సి వస్తుంది, ఇది కాదు, ఆగండి కొద్ది రోజులు చూద్దాం అని ఒక మంచి మాటని ఆమె చెప్పారు. తర్వాత వీళ్ళేం చేశారు, వీళ్ళ లిస్ట్ ఆమె చూపించారు కదా, ఫోటోలు చూడండి, ఆమె దాన్ని తీసుకున్నారు, చూశారు, మంచిదని వాళ్ళకి ఇచ్చారు. తర్వాత దౌలతాపురం ప్రభాకర్ ఆయన లిస్ట్ ఇచ్చారు, దాన్ని చూసి రైట్ ఇదే అని చెప్పేసి ఇది కూడా మీరు తీసుకోండి అన్నారు. అంటే తాంబూలాలు ఇచ్చేశారు, మీరేమైనా చేసుకోండి అన్నట్టు. కనీసం ఆమెనైనా వీళ్ళకు లేదు, ఇది కాదు, ఇది నేనే ప్రకటించింది, ఇది నా సంతకంతో వచ్చింది. తర్వాత మనకు తెలిసింది ఏమంటే ఈ తగరపు రామాంజనేయులు అనే ఆయన ప్రస్తుత కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడుగా ఆయన్ని నియామకం పిసిసి నుంచే జరిగినట్లు మాకు వచ్చింది. అయితే ఇప్పుడు చూడండి ఒక తమాషా ఏంటంటే, పిసిసి నుంచి వస్తే డిసిసి ఏం కావాలి? సో ఆమె కూడా ఎవరు షర్మిలారెడ్డి ఆ మేడం కూడా ఏం చేయాలంటే, వీళ్ళు పోయినప్పుడు డిసిసి ప్రెసిడెంట్కి కనీసం మాట్లాడి, అయ్యా ఏం జరుగుతుంది మీ గుంతకల్ నియోజకవర్గంలో, మీ జిల్లాలో ఉండే గుంతకల్ ఏం జరుగుతుందని ఆయన్ని అప్రోచ్ కావాలి. లేదు, ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు ఎవరికి. ఈ ఇటీవల వీళ్ళు పేపర్ ప్రెస్ మీట్లు పెట్టుకొని ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, డైలీ ఒకరు ఒకరు ఒక ఛానల్లో, ఇంకొకరు ఒక ఛానల్లో, ఒకరు ఒక రోజు పేపర్లో, ఇంకో రోజు ఒక పేపర్లో, మేమంటే మేము, మేమంటే మేమని వీళ్ళు ఈ రకంగా గొడవలకు వస్తున్నారు. కాబట్టి మనం చెప్పేది ఏమిటంటే, ఇక కనీసం ఇప్పటికైనా మీరు మీరు కూర్చొని మాట్లాడుకుని, ఎందుకంటే మీరందరూ కష్టపడేవాళ్ళే, అందరూ కార్యకర్తలుగానే పైకి వచ్చిన వాళ్ళు మీరంతా. మీరు అంతా కలిసి కూర్చొని మాట్లాడుకుని మనం కలిసికట్టుగా చేద్దాం అని చెప్పి మీ వ్యక్తిగత ఆఫీసుల్ని, అంటే ఒకటి వ్యక్తిగత ఆఫీస్ అంటే కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ అని వాళ్ళేం అక్కడ బోర్డు వేయలేదు, ఏదో హ్యూమన్ రైట్స్ అని చెప్పి పెట్టుకున్నారు. కానీ అక్కడ కాంగ్రెస్ కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఒక క్యాడర్ ఉంది, వాళ్ళని తీసేయదగ్గ వ్యక్తులు అయితే కాదు. మహేంద్ర వీళ్ళు వీళ్ళ గ్రూపు తీసేయదగ్గ గ్రూప్ ఏం కాదు, ఎందుకంటే వాళ్ళకు గ్రూప్ ఉంది, ఆ గ్రూప్తో వాళ్ళు అక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, మంచిదే. కానీ పోరాటాలు చేయట్లేదు, ఏదైనా సమస్య మీద పోరాటాలు చేయట్లేదు. ఎందుకంటే మహేంద్రకు ఉద్యమ స్ఫూర్తి ఉంది, ఉద్యమ పోరాట స్ఫూర్తి ఉంది, పోరాటాలు చేసిన నేపథ్యం కూడా ఉంది. అలాగే ఈయన ప్రభాకర్, ఆయనకు కూడా ఉద్యమ స్ఫూర్తి ఉంది, ఆయన కూడా పోరాటాలు చాలా చేశారు. మరి మీరు ఎందుకు కలిసి కూర్చొని మాట్లాడుకొని ఒక కంక్లూజన్కి మీరు రాలేకపోతున్నారు? రాను రాను ఏమవుతుందంటే కాంగ్రెస్ పార్టీ అంటే జనంలో ఒక భావన అనేది చులకన భావన ఏర్పడుతుంది, దాన్ని మీరే క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు మీ అంతా మీరు కూర్చొని మాట్లాడుకొని ఒక కంక్లూజన్కి వచ్చి అంతా కలిసికట్టుగా పని చేయాలని చాలామంది చెప్తున్నారు. మాతో కాంగ్రెస్ అభిమానులు చాలామంది, ఏం సార్ ఇది, వీళ్ళు వీళ్ళ వీళ్ళు వీళ్ళ వీళ్ళు వాళ్ళ మీద వీళ్ళు వీళ్ళ మీద ఇదే సరిపోయింది, కానీ పార్టీ కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా అని ఒక ప్రశ్న కూడా వేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆయన కూడా అనుకోవడం తప్పు, పార్టీ ఆఫీస్ చేతుల్లో పోతే. ఎందుకంటే ఇటీవల కర్నూలు జిల్లా కోడుమూరులో 50 కోట్ల ఆస్తి అట అది, దాని మీద దృష్టి పెట్టి ఒక ఆయన కబ్జా చేయాలని చూస్తే అదృష్టవశాత్తు అడ్డుపడి దాన్ని ఆపేయడం జరిగింది. అలాగే ఇక్కడ జరుగుతుందని ఆయన మనసులో అనుకుంటూ ఉండొచ్చు ప్రభాకర్. అయితే ఒక విషయం ఏమంటే అలా ఆయన అనుకోవడం కూడా కరెక్టే ఒక రకంగా అనుకుంటే, కానీ అలా చేసేవాళ్ళు అయితే ఎవరు లేరు. ఎందుకంటే అది వచ్చి ఎవరి తాత ముత్తాతల ఆస్తి కాదు, అది గుంతకల్ ప్రజలది. అప్పట్లో కాంగ్రెస్ నాయకులు అక్కడ ఒక ఆఫీస్ అంటూ ఏర్పాటు చేశారు కాబట్టి అది ఫక్తు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కాబట్టి ఆయన ఆయన మనసులో నుంచి తీసేయాలి. ఇంతవరకు జరిగిన విషయాల్ని పక్కన పెట్టేద్దాం. మీకు పక్కన పెట్టేసి మీరు మీరు కూర్చొని కలిసి మాట్లాడితే కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉంటుంది. ఇక అతి తొందరలో మున్సిపల్ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. కనీసం ఈసారైనా మీరు మీ ఉనికిని చూపించాలని పట్టణ ప్రజలు కూడా కోరుతున్నారు. 1-2 వార్డులో ఈజీగా గెలిచే వార్డులు కూడా ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది అందరి మీద అదే అఫెక్షన్, గతం నుంచి ఉండే అఫెక్షన్ ఉండకపోవచ్చు. మరి కూటమి ప్రభుత్వం కూడా ఉండకపోవచ్చు. కొన్ని ఏరియాలో చెప్తున్నాను నేను, ఉండకపోవచ్చు 1-2 ఏరియాలో. అలాంటి చోట ఆల్టర్నేటివ్ జనాలు చూసేది వేరే వాళ్ళని చూస్తారు కాబట్టి అటువంటి చోట గెలిచే ఆస్కారాలు ఉన్నాయి. కనీసం మీరు అసెంబ్లీలో కాదు కౌన్సిల్లో అడుగు పెట్టడానికి ప్రయత్నం చేయాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. ఈ విషయాన్ని ప్రజలంతా చాలాసార్లు మాతో డిస్కస్ చేయడం జరిగింది. కాబట్టి ఇక చూడండి, చాలామంది సీనియర్స్ కూడా పక్కన ఉన్నారు. మన ఏరూరు రహంతుల్లా ఆయన కూడా ముందు నుంచి కాంగ్రెస్ని నమ్ముకున్న వ్యక్తి. ఆయన కూడా ఒక సీనియర్ నాయకుడు. ఆయన నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఎందుకంటే ఈ గందరగోళాలు చూసి ఆయన నాకెందుకు రా నాయన, వాళ్ళు వాళ్ళు ఏదో చొక్కాలు పట్టుకునే స్థితిలో ఉన్నారు, నాకెందుకు, నేనెందుకు వెళ్ళి భ్రష్టు పట్టాలని. ఇట్లా కొంతమంది సీనియర్లు చాలామంది ఉన్నారు గుంతకల్లో. ఆ సీనియర్ నాయకులంతా ఇలా విసిగి చెందుతున్నారు. కాబట్టి ఈ జనాలు కోరేది ఏమంటే మీరు మీరు ఏకమై మీరు మీ మనస్సాక్షిగా కలిసికట్టుగా అంతా పని చేయాలని ప్రజలు మిమ్మల్ని కోరుతున్నారు. చూస్తూ ఉండండి మా ఛానల్, I news channel subscribe చేయండి, మరి షేర్ చేయండి, లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి. మా ఛానల్కు మీ సపోర్టు చాలా కావాలి.
అలాగే అన్ని విఘ్నాలను దూరం చేసే ఆ విఘ్నేశ్వరుడి వినాయక చవితి శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తూ,
మరి ఆఖరగా ఇక మీ ఈ అతి తొందరలో మీలాదున్నబి పండుగ వస్తుంది. ఇది ప్రవక్త ఈ భూమి మీద నడయాడి 1500 సంవత్సరాలు అయింది. ఈసారి ప్రపంచవ్యాప్తంగా అత్యద్భుతంగా ఈ పండుగను జరపబోతున్నారు. కాబట్టి అందరికీ మా శ్రేయోభిలాషులకు, మా సన్నిహితులకు, మా మిత్రులకు, అన్ని పార్టీల్లో ఉండే మా శ్రేయోభిలాషులకు, మా స్నేహితులకు అందరికీ మీలాదున్నబి శుభాకాంక్షలు. పట్టణ ప్రజలకు కూడా మీలాదున్నబి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you very much, thank you.